షేమ్గా ఫీల్ అవ్వకుండా ఆ ఫీలింగ్ని ఎలా అధిగమించాలి? ప్రతి వాళ్ళు ఏదో విషయం లోపల షేమ్గా ఫీల్ అవుతూ ఉంటారు. దాన్నే గిల్ట్ ఫీలింగ్ అంటాము. ఆ గిల్ట్ ఫీలింగ్ కనుక ఉన్నప్పుడు ఒక చెద ఒక చెక్కని ఏ విధంగా అయితే లోపల లోపల దాన్ని ధ్వంసం చేసేస్తుందో, ఆ చెక్కని ఎట్లయితే మొత్తం పాడు చేసేస్తుందో, చూడ్డానికి మామూలుగా అనిపిస్తుంది కానీ ఆ చెక్క కొద్ది కొట్టినా కూడా మొత్తం ఆ చెక్క తినేసి ఉంటుంది. ఆ చెద తిన్నట్టు మనిషి లోపల shame, guilt అనే ఫీలింగ్స్ మనిషి యొక్క మానసికమైనటువంటి ఒక హెల్త్ని స్పాయిల్ చేస్తుంది, ఒక మానసిక ఉల్లాసాన్ని తగ్గిస్తుంది. ఆ shame వల్ల, ఆ guilt వల్ల మనిషిలో వరీ వస్తుంది. Worry leads to tension, tension leads to anxiety, and anxiety leads to frustration, and frustration leads to depression. ఆ depression, it increases the guilt feeling. ఆ guilt feeling is nothing but a shame feeling. కొంతమంది they are very sensitive. You should be sensible but not sensitive. నేను చాలా సెన్సిటివ్ అండి అంటే నువ్వే సఫర్ అవుతావు. కానీ సెన్సిబుల్ పీపుల్ ఆ guilt ఫీలింగ్ని తీసుకోరు, ఆ షేమ్ఫుల్ ఫీలింగ్ని తీసుకోరు. కొంతమంది ప్రతి చిన్నదానికి కూడా వాళ్ళు షేమ్గా ఫీల్ అవుతారు. ఎదురుగా వాళ్ళు మంచి పెద్ద కారులో వచ్చారనుకోండి, వీళ్ళు ఏదో ఒక స్కూటర్ మీద వెళ్ళాలంటే they feel shame. వాడు గొప్పవాడు, నేను ఏదో స్కూటర్ మీద వెళ్తున్నాను. ఎదురుగా వాడు అనుకోకపోవచ్చు, కానీ మీరు షేమ్గా ఫీల్ అవుతారు. కారణం ఏంటి? You are not accepting your own self the way you really are. I repeat, you are not accepting your own self the way you really are. మీరు ఎలా ఉన్నారో ఆ విధంగా మీరు స్వీకరించట్లేదు. మీరు ఎదురుంగ వాళ్ళతో మీరు పోల్చుకుంటున్నారు. ఎదురుంగ వాళ్ళతో పోల్చుకోవడం వల్ల మీరు షేమ్ఫుల్గా ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీలింగ్ ఫీల్ అవుతున్నారు, మీకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది. ఆ ఎదురుంగ వాడు నన్ను సరిగ్గా రిసీవ్ చేసుకుంటాడో లేదో అన్న ఒక భావనతోటి మీరు షేమ్ఫుల్గా ఫీల్ అవుతారు.
ఆ షేమ్ఫుల్ ఫీల్ అయినప్పుడు మీలో ఉత్సాహం పోతుంది, కాన్ఫిడెన్స్ పోతుంది, మీ మీద మీకే నమ్మకం ఉండదు, ఎదురుంగా వాడు చిన్న చూపు చూస్తున్నాడేమో అని ఒక భావన మీలో ఉంటుంది. ఎదురుంగ వాళ్ళు మిమ్మల్ని చిన్న చూపు చూడకపోయినా మీరు ఎదురుంగవాడు చిన్న చూపు చూస్తున్నాడేమో అనే ఒక షేమ్ఫుల్ ఫీలింగ్ తోటి ఎదురుంగవాడు నన్ను తక్కువగా చూస్తున్నాడు అనే ఒక కంక్లూజన్కి వచ్చి మీరు షేమ్ఫుల్గా ఫీల్ అవుతారు, guilt గా ఫీల్ అవుతారు. ఎదురుగా వాడికన్నా కూడా నేను తక్కువ అనే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి మీరు లోన్ అవుతారు. ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి లోనైనప్పుడు ఎదురుగా వాళ్ళు ఏ విధంగా మీకన్నా కొద్దిగా బెటర్గా ఉన్నా కూడా మీరు అనుకుంటారు ఎదురుగా వాడు నాకన్నా గొప్ప అనే ఒక shame ఫీలింగ్ తోటి ఒక మీరు చెయ్యాలనుకున్నది కూడా చెయ్యలేక మీరు జీవితం లోపల వెనుకబడిపోతారు. కావాల్సింది first thing is accept yourself the way you are. మీరు ఎలా ఉన్నారో ఆ విధంగా స్వీకరించండి. కొంతమంది లావుగా ఉంటే నన్ను అంత చిన్న చూపు చూస్తారు. If you are fat, accept yourself. ఆ యాక్సెప్ట్ చేసిన తర్వాత నేను స్లిమ్గా హెల్తీగా ఉండడానికి ఏం చేయాలి? యోగా చేయాలా, ఎక్సర్సైజ్ చేయాలా, ఏరోబిక్స్ చేయాలా, ఎక్సర్సైజ్ చేయాలా, జిమ్కి వెళ్ళాలా అని మీరు తర్వాత ఆలోచించుకోవచ్చు. First thing is I'm fat అని యాక్సెప్ట్ చేయండి. కొంతమంది నల్లగా ఉంటే నేను నల్లగా ఉన్నాను అని చెప్పి వాడు షేమ్గా ఫీల్ అవుతారు. Most important thing is what is inside you is more important than what outside. మీరు ఎంత పెద్ద కారులో వచ్చినా, ఎంత పెద్ద నగలు దిగేసుకున్నా, మీరు ఎంత రిచ్గా ఉన్నా, ఫర్ ఏ మినిట్ ఓ వీడి నాకన్నా రిచ్ అనుకుంటారు, కానీ మీరంటే ప్రేమ అభిమానం ఏమీ మీకు దొరకదు. ఇంకా మిమ్మల్ని ఆ ప్రేమ నుంచి వాళ్ళ సర్కిల్ నుంచి దూరం చేస్తారు. ఆ వచ్చే చుట్టాలు పక్కాలు ఫ్రెండ్స్ కూడా మిమ్మల్ని కలవడం మానేస్తారు. ఎందుకు అంటే వీడు నాకన్నా గొప్పవాడు రా అని. మీరు కనుక అంటే ఎవరైతే గొప్పవాళ్ళు ఉంటారో ఎదురుగా వాళ్ళని ఇంకా అక్కసుకు చేర్చుకొని ఇంకా ప్రేమగా, ఇంకా గౌరవంగా, ఇంకా ప్రేమాభిమానాలతో ఉంటే అటువంటి వాళ్ళ యొక్క విలువ పెరుగుతుంది. ఆ షేమ్గా ఫీల్ అవటం అన్నది అది మీ యొక్క మానసికమైనటువంటి రుగ్మత. మీరు మెంటల్గా మీరు ఎలా ఉంటే మీరు ఆ విధంగా మీరు యాక్సెప్ట్ చేయండి. Happiness is the function of accepting what is. What is creates easiness in you.
What is creates easiness in you. అంటే ఎట్లా ఉంటే ఈ క్షణంలో ఏం జరుగుతోందో ఏమవుతోందో ప్రతి దాన్ని స్వీకరించండి. ఎప్పుడైతే స్వీకరిస్తారో అది దాని ప్రభావం మీ మీద ఉండదు. ఎదురుంగవాడు గొప్పవాడు కనుక అయినట్టయితే మీరు shame ఫీల్ కావాల్సిన అవసరం లేదు. You can take it like an inspiration, not jealousy, not feeling inferior. నేను ఎదుటివాడి కన్నా తక్కువ అనే భావన రావడం కోసం కాదు, వాడి నుంచి ఇన్స్పిరేషన్, నేను కూడా వాడిలాగా చేస్తాను, నేను కూడా వాడిలాగా గొప్పవాడిని అవుతాను, నేను కూడా వాడు ఏం చేశాడో నేను కూడా అదే విధంగా చేసి నేను కూడా అంత ఉన్నతమైన స్థితికి నేను చేరుకోగలను అని మనిషిలో ఒక దృఢ సంకల్పం వస్తుంది. నేను ఇవాళే చదివాను, ఒక కానిస్టేబుల్ ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఇన్సల్ట్ చేశాట. అయితే సబ్ ఇన్స్పెక్టర్ ఇన్సల్ట్ చేస్తే నేను నీకన్నా గొప్పవాడిని అవుతాను అని మనసులో అనుకున్నాడు. ఎస్ సార్ అనుకుంటూ సెల్యూట్ కొట్టి వెళ్ళిపోయినాడు. కానీ ఆ అబ్బాయి ఒక కానిస్టేబుల్ ఐపీఎస్ రాశాడు. ఐపీఎస్ రాసి అదే జోన్కి తను ఒక ఐపీఎస్ ఆఫీసర్గా వెళ్ళిన తర్వాత ఈ కానిస్టేబుల్స్ అందరు లైన్లో వచ్చేసరికి ఈ అంటే ఆ సబ్ ఇన్స్పెక్టర్ గుర్తుపెట్టి వీడైనా అని ఆశ్చర్యపోయినట్ట. ఎప్పుడైతే ఈయన నడుస్తూ పోతున్నప్పుడు అదే సబ్ ఇన్స్పెక్టర్ సెల్యూట్ కొట్టాట. అతను షేమ్గా ఫీల్ కాలేదు. ఒక కొత్త ఉత్సాహంతో ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని, ఒక గిల్ట్ ఫీలింగ్ లాగా కాకుండా ఒక ఉన్నతమైన స్థితికి చేరుకొని ఏ ఇన్స్పెక్టర్ అయితే ఇన్సల్ట్ చేశాడో అదే ఇన్స్పెక్టర్తో సెల్యూట్ కొట్టించుకున్నాడు. ఆ విధంగా జీవితంలో గొప్పవాళ్ళైన వాళ్ళందరూ కూడా పుట్టుకతోటే గొప్పవాళ్ళు కాలేదు. ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో shame, ఎన్నో ఫెయిలియర్స్, ఎన్నో డిఫికల్టీస్ని వాళ్ళు ఓవర్కమ్ చేసి ఒక పట్టుదలతోటి, కృషితో నాస్తి దుర్భిక్షం, ఆ కృషితోటి ఎదిగి జీవితంలో వాళ్ళు ఎంతో గొప్పవాళ్ళు అయినారు. మీరు షేమ్గా ఫీల్ కావద్దు, గిల్ట్గా ఫీల్ కావద్దు, దాన్ని ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థానాలకి మీరు చేరాలి. జీవితంలో సాధించాలనుకున్నవన్నీ మీరు సాధించాలి. అదొక కొత్త సవాలు, ఒక కొత్త ఛాలెంజ్ లాగా తీసుకోవాలి. మీ సత్వం ఏంటో మీరు నిరూపించాలి. ప్రతి వాళ్ళల్లో ఏదో ఒక కొత్త మంచి అలవాట్లు ఉంటాయి, కొత్త శక్తులు ఉంటాయి. దాన్ని వెలికి తీసి, దాన్ని పదును పెట్టి, స్కిల్స్ డెవలప్ చేసి ఒక ఉన్నతమైన స్థితికి మీరు చేరగలేటువంటి శక్తి మీలోనే ఉంది. Don't feel guilty, don't feel shame, but accept yourself, be strong, be powerful, take it as a challenge and prove yourself.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.